హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి 2 రోజుల వీడియో మొత్తం ఒక వ్లాగ్లోనే పెడుతున్నాను. ఈరోజు వచ్చేసి సండే ఫ్రెండ్స్, పిల్లలైతే ఇంటి దగ్గరే ఉన్నారు. మేమైతే ఆ రోజు లంచ్ చేసేసిన తర్వాత నర్సరీకి అయితే వెళ్ళాము మధ్యాహ్నం పూట. ఎందుకంటే కొన్ని మొక్కలు అయితే తెచ్చుకోవాలని వెళ్ళాము. నిమ్మ చెట్టు ఎప్పటి నుంచో వేసుకోవాలనుకుంటున్నాము. సో నిమ్మ చెట్టును ఇంకా అరటి చెట్టు ఒకటి తెచ్చుకుందామని అయితే వెళ్ళాము. ఆ రెండు తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. పిల్లలు అయితే చూసారా అన్ని పువ్వులను చూసి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. చెట్లు అంటే చిన్నపిల్లలకి కూడా చాలా ఇష్టం కదా. పువ్వుల చెట్లు అయితే ఇంకా బాగుంటాయి. నర్సరీకి వెళ్తే ఎంత కలర్ఫుల్గా ఉంటుందో. అక్కడ ఉన్న చెట్లన్నీ తెచ్చేసుకోవాలనిపిస్తుంది. కాకపోతే మన ఇంటి దగ్గర అంత ప్లేస్ ఉండదు. సో వాటిని అయితే అక్కడే చూసి ఆనందించడమే. అందుకని నేనైతే ఈ చిన్న వీడియో అయితే చేశాను, మీకు కూడా చూపించవచ్చని. ఎంతమందికి రోజెస్ అయితే ఇష్టమో నాకైతే కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో కూడా ఒక 3 to 4 colours అయితే రోజెస్ ఉన్నాయి. రీసెంట్గానే కొన్ని అయితే తెచ్చుకున్నాం మేము కూడా నాటుకోవడానికి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో నర్సరీ అంతా. రోజెస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఆ పింక్, వైట్, లైట్ పింక్ ఎంత బాగున్నాయో. మా అమ్మాయి అయితే ఈ రోజెస్ తీసుకుందాము అంటుంది. ఆల్రెడీ ఆ కలర్ అయితే మా ఇంట్లో ఉంది, సో అదే చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూసారా చాలామంది అయితే రోజెస్ తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. మేమైతే ఇంకా మొక్కలన్నీ తీసుకొని మాకు కావాల్సినవి ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఫ్రెండ్స్. ఆ రోజు అయితే మేము అనంతగిరి వెళ్ళాం ఫ్రెండ్స్. అనంతగిరి హిల్స్ హైదరాబాద్లో తెలుసు కదా చాలామందికి. అక్కడికైతే వెళ్ళాము. అక్కడ అనంత పద్మనాభ స్వామి వారి టెంపుల్ ఉంటుంది కదా, దర్శనం చేసుకోవచ్చని ఆ రోజైతే అక్కడికైతే వెళ్ళాం ఫ్రెండ్స్. వెళ్ళి స్వామివారిని అయితే చేసుకున్నాము. మేము ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో కానీ లేకపోతే పండగ తర్వాత కానీ ఇయర్లో ఎప్పుడో ఒకనాడైతే ఖచ్చితంగా 1 or 2 times అయితే ఈ టెంపుల్కి అయితే వస్తాము. ఎక్కువ కార్తీక మాసంలో అయితే చాలా బాగుంటుంది. చాలామంది పిక్నిక్ స్పాట్ కాబట్టి చాలామంది వచ్చి స్వామివారిని దర్శించుకొని అక్కడే వనభోజనాలు కూడా చేసి వెళ్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ టెంపుల్. ఇక్కడ స్వామి కూడా వెలిసిన స్వామి కాబట్టి చాలా ప్రత్యేకమైన టెంపుల్ ఫ్రెండ్స్ ఇది. ఎవరైనా వెళ్ళకపోతే తప్పకుండా అనంతగిరి వెళ్ళండి, పద్మనాభ స్వామి టెంపుల్కి, చాలా బాగుంటుంది. మేమైతే స్వామివారి దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత అక్కడ ప్రసాదం తీసుకుని తినేసి ఇంకా అక్కడే ఇంకో టెంపుల్ ఉంటుంది, కొంచెం కిందకి నడుచుకుని వెళ్ళాలి ఫ్రెండ్స్, స్టెప్స్ ఉంటాయి. అక్కడ శివాలయం ఉంటుంది, పురాతనమైనది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అక్కడ కూడా దీపాలు వెలిగించుకొని స్వామివారి దర్శనం చేసుకొని అభిషేకం అలా చేసుకొని రావచ్చు. చాలామంది అయితే పద్మనాభ స్వామి టెంపుల్కి వచ్చిన వాళ్ళందరూ అక్కడికి శివాలయంకి కూడా వెళ్తారు. అక్కడ నుంచి జస్ట్ కొంచెం దూరమే ఫ్రెండ్స్, వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న గృహలా కనబడింది చూసారా, అది వచ్చేసి మార్కండేయ స్వామి తపోవనము, అక్కడ తపస్సు చేసుకున్న ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడడానికి కూడా ఎంతో ఆహ్లాదంగా వాతావరణం ఉంటుంది. చుట్టూ చూసారా ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో, మొత్తం అంతా అడవిలా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారా ఈ స్టెప్స్ దిగి ఇలా కిందకి వెళ్తే అక్కడ మనకి శివాలయం అయితే ఉంటుంది. చూసారా ఎంత పెద్ద ఊడలు ఉన్నాయో. ఇదైతే వచ్చే వాళ్ళందరూ ఈ ఊడ మీద కూర్చొని ఉయ్యాలు ఊగుతున్నారు ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం హైట్ ఉంది, పిల్లలు ఎక్కడానికి భయపడుతున్నారు. అంత హైట్ ఉంది కాబట్టి కాళ్ళు కూడా కిందకి అందవు కదా, వాళ్ళైతే ఎక్కలేరు. కాకపోతే మా హస్బెండ్ అయితే చూసారా ఎక్కారు, కాకపోతే ఊగలేదు. ఎందుకైనా మంచిది విరిగిపోతుంది ఏమని టెన్షన్ పడ్డారు. కాకపోతే కూర్చొని 2 పిక్స్ అయితే తీసుకున్నారు. నేనైతే ఎక్కలేదు ఫ్రెండ్స్. కాకపోతే స్ట్రాంగ్గానే ఉంది, ఎవరైనా ఎక్కొచ్చు, పెద్దవాళ్ళు, ప్రాబ్లం ఏమి ఉండదు. చాలామంది అయితే ఎక్కారు కూడాను మా ముందు వాళ్ళు. మా పిల్ల కూడా అట్లా కొంచెం సేపు ఆడుకొని అయితే వచ్చేసింది. ఇంకా మేమైతే ఇంకా స్టెప్స్ గుండా నడుచుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూసారా అటు ఇటు చెట్లు ఉంటాయి, మధ్యలో స్టెప్స్ నుంచి మనమైతే వెళ్ళాలి. చాలా బాగుంటుంది, చాలా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ పైన అనంత పద్మనాభ స్వామి గుడి దగ్గర కన్నా ఈ కిందకి వెళ్ళే కొద్దీ చాలా కూల్గా ఉంటుంది వాతావరణం. ఎంత బాగుంటుందో, ప్రశాంతంగా ఉంటుంది. మంకీస్ ఉంటాయి, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు చూసి. మాసంలో ఇక్కడికైతే చాలామంది పిక్నిక్ వస్తారు ఫ్రెండ్స్. చక్కగా ఇంటి దగ్గర వంటలన్నీ చేసుకొని ఇక్కడికి వచ్చి ఫ్యామిలీతో హ్యాపీగా గడిపి వనభోజనాలు చేసి వెళ్తారు. అలాగే కొంతమంది ఇక్కడే సామాన్లన్నీ తెచ్చుకొని చక్కగా వంట చేసుకొని ఫ్యామిలీ అంతా కలిసి తినేసి ఉసిరి చెట్టు కింద చక్కగా వనభోజనాలు చేసి స్వామివారిని దర్శించుకొని అయితే వెళ్తారు. మార్నింగే వచ్చి ఈవినింగ్ దాకా ఇక్కడైతే టైం స్పెండ్ చేస్తారు ఫ్రెండ్స్. మేము కూడా అట్లానే వద్దాం అనుకున్నాం, కానీ అప్పటికప్పుడే మేము అనుకొని స్టార్ట్ అయ్యాం కాబట్టి ఇంకా ఇంటి దగ్గరే లంచ్ చేసి అయితే వచ్చాము. ఈవినింగ్ టైంలో అయితే మేము వచ్చాము. చూసారు కదా, ఇదే ఆ శివాలయం ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడ ఇంత చిన్న శివలింగం అయితే ఉంటుంది, దానికే పూజలన్నీ చేసుకుంటారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. ఇంకా మేము దర్శనం అయిన తర్వాత అయితే ఇంటికి రిటర్న్ అయిపోయి వచ్చేసాం ఫ్రెండ్స్. చూసారా, ఇంటికి వచ్చిన వెంటనే పిల్లలకి ఏమైనా స్నాక్ చేసి పెడదామని ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటే అవైతే ఫ్రై చేసి పిల్లలిద్దరికీ ఇచ్చేసాను ఫ్రెండ్స్. వాళ్ళు కూడా ఫ్రెంచ్ ఫ్రైస్ తినేసి కొంచెం పాలు తాగేసి ఇంకైతే సైక్లింగ్కి వెళ్ళిపోయారు. నేను కూడా కొంచెం టీ పెట్టుకొని మా హస్బెండ్ నేనైతే టీ తాగేసాము. ఇది వచ్చేసి ఇంకా నెక్స్ట్ డే ఏకాదశి కదా, ఆ రోజు ఉదయాన్నే లేచేసి ఇంకా కార్తీక దీపాలన్నీ పెట్టుకొని ఇంట్లో పూజ చేసుకొని స్వామివారికి అయితే ప్రసాదం నైవేద్యం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సింపుల్గా అయితే పూజ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ లంచ్లోకి అయితే పొటాటో ఫ్రై అలాగే టమాటా పచ్చడి కూడా చేశాను. ఇంకా నైట్ టిఫినే కాబట్టి ఇంకా ఈ పచ్చడి ఉంటుందనేసి ఇంకా టమాటా చట్నీ అయితే చేశాను. ఇది సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. టమాటా బాగా పండిన టమాటాలు, కొంచెం చింతపండు, కొంచెం పసుపు వేసి మగ్గనివ్వాలి టమాటాలని. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. అలానే నిలవ కూడా ఉంటుంది. ఒక 1 వీక్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఏం పాడవ్వదు. బయట ఉన్నా సరే 4 to 5 days వరకు బాగుంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా మగ్గిస్తాం కదా, ఆయిల్ కూడా మంచిగా వేసుకుంటాం కాబట్టి ఏం పాడవ్వదు. చూసారు కదా, కొంచెం టమాటా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. రాళ్ళుప్పు ఉంటే అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా రాళ్ళుప్పు అయితే నిండుకుంది, అందుకే నేను నార్మల్ సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసుకొని ఇంకోసేపు మగ్గించుకోవాలి. చూసారా, ఇంకో 10 మినిట్స్ మగ్గించుకుంటే ఇలా గ్రేవీలా అయిపోతుంది. ఇంకా ఈ ముక్కలు ఉన్నవి కూడా చాలామందికి నచ్చదు. అప్పుడు ఏం చేసుకోవాలంటే చల్లారిన తర్వాత ఒకసారి మిక్సీ చేసేసుకుంటే ఇంకా నార్మల్గా మంచిగా గుజ్జుగా అవుతుంది కదా. సో అలానైనా చేసుకోవచ్చు. నేనైతే ఇంకా మెత్తగా అయిపోయింది కదా, ఇంకేం మిక్సీ చేయలేదు, అలానే ఉంచేసి నార్మల్గా మన పులిహోరకి ఎలా ఏ విధంగా పోపు పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవడమే. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఇంకా జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని చక్కగా ఎర్రగా పోపు వేయించుకొని ఈ పచ్చట్లో కలిపేసుకోవడమే. పోపు వేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత కారం కూడా వేసుకోవాలి, నార్మల్ రెడ్ చిల్లీ పౌడరు అది కూడా వేసుకొని కలుపుకున్నాక ఇది వచ్చి ఫైనల్గా ఇది పచ్చడి చల్లారిన తర్వాత మనకి మెంతులు, ఆవాలు బాగా వేపుకొని ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే ఒక 1 or 2 spoons వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇదే ఈ పచ్చడికి ఎంతో టేస్ట్ని ఇస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఎవరైనా ఈ పచ్చడి ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, సరేనా? నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. Bye friends.